asha వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అందించాలని, అదేవిధంగా asha వర్కర్లకు ప్రభుత్వము ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయాలని, పెండింగ్ సమస్యలను పరిష్కరి పరిష్కరించాలని పలు డిమాండ్లతో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం రోజున collectorate ధర్నాలు, సెప్టెంబర్ ఒకటవ తేదీ చలో హైదరాబాదు చలో హైదరాబాద్ కమిషనరేట్ ముట్టడి కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆగస్టు ఇరవై ఐదు, సెప్టెంబర్ ఒకటి తేదీల్లో జరిగేటువంటి ఈ కార్యక్రమాలలో మన Rajanna Sircilla జిల్లాలోని అన్ని పిహెచ్సిల పరిధిలో పనిచేస్తున్న asha వర్కర్లందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పి తెలియజేస్తూ జిల్లా డిఎంహెచ్ఓ గారికి citu ఆధ్వర్యంలో లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి asha వర్కర్లకు విపరీతమైనటువంటి పనిభారం మోపుతూ వారికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. asha వర్కర్లకు విపరీతంగా వారికి సంబంధం లేనటువంటి పనులు చేయిస్తూ వారికి అనేక సర్వేలు చేయిస్తూ సర్వేలకు సంబంధించినటువంటి పెండింగ్ సంవత్సరాల తరబడి మరి ప్రభుత్వము ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి పక్క రాష్ట్రము ఆంధ్రప్రదేశ్లో asha వర్కర్లకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించేందుకు అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి అధికార congress ప్రభుత్వము ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు ఇచ్చి మరి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా asha వర్కర్ల యొక్క ఫిక్స్డ్ వేతనం కావచ్చు, ఇతర సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వారి ఆరోగ్యాల్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యం గురించి పనిచేస్తున్న మరి asha వర్కర్ల ఆరోగ్యాలకు కూడా భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. విపరీతమైనటువంటి పనిభారంతో మరి asha వర్కర్లు మానసికంగా ఆందోళన చెంది ఇతర ప్రమాదాల్లో కూడా చాలా మంది చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక సార్లు ధర్నాలు చేసిన సందర్భంగా అధికారులు ఆశాలకు యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇన్సూరెన్స్ ప్రమాద బీమా సౌకర్యం అందిస్తామని, మట్టి ఖర్చులు యాభై వేలు అందిస్తామని చెప్పి హామీలు ఇచ్చిరే తప్ప అటు హామీలను అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి asha వర్కర్ల ఫిక్స్డ్ వేతనము, ఇతర పెండింగ్ సమస్యలు, పనిభారం తగ్గించాలని డిమాండ్ల మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి జిల్లాలోని అన్ని పిహెచ్సిల పరిధిలో పనిచేస్తున్నటువంటి asha వర్కర్లు ఈ కార్యక్రమాల్లో పాల్గొని మన యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడంలో భాగంగా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలి. ఈ ఆగస్టు ఇరవై ఐదు సోమవారం రోజున ఉదయం పది గంటల వరకు జిల్లాలోని asha వర్కర్లందరూ కూడా కలెక్టర్ వరకు వద్దకు పెద్ద ఎత్తున చేరుకోవాలి. అదేవిధంగా సెప్టెంబర్ ఒకటి జరిగే చలో హైదరాబాద్ కమిషనరేట్ ముట్టడి కార్యక్రమాల్లో కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి citu పక్షాన జిల్లాలోని asha వర్కర్లందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.